Jammu Kashmir లో ఎన్నికలు జరుగుతున్న స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చాలా ఎన్నికలే జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో చివరిసారి 2014లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. 2018 నుంచి కేంద్ర ప్రభుత్వ పాలనలో ఉంది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈసారి జరుగుతున్న ఎన్నికలు పూర్తిగా భిన్నమైనవి. మంచు కొండల్లో జరిగే ఎన్నికలని ఒక్క భారతదేశమే కాదు, యావత్తు ప్రపంచం గమనిస్తోంది. ముఖ్యంగా పాకిస్తాన్ కళ్ళు రెక్కరించి మరీ చూస్తోంది. మంచు కొండలో ప్రజాస్వామ్య పూలు పూయించాలి అని భారత్ ప్రయత్నిస్తుంటే పాక్లో దాక్కొని సమయం కోసం ఎదురు చూస్తున్న ఉగ్రమూకలు మాత్రం అక్కడ తుపాకుల పంటలతో సుందరమైన కాశ్మీరాన్ని తునాతునకలు చేయాలి అనే కుట్రతో నక్కజిత్తులు వేస్తోంది. ఇప్పటికీ అక్కడి పరిస్థితులు చాలా వరకు మార్పులు వచ్చాయి. కొన్నేళ్ల నుంచి ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు, ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులు గమనిస్తున్న Jammu Kashmir యువత ఆయుధం వీడి పుస్తకాలు పట్టుకొని అభివృద్ధిలో భాగమవుతున్నారు. ఒకప్పుడు ఎల్ఓసికి ఇరువైపులా ఉన్న గ్రామాల్లో ప్రజలు భయంతో వణికిపోయేవాళ్ళు. అక్కడ పడే మంచు తరచూ రక్తంతో తడిచిపోయేది. భారత్ పాకిస్తాన్ వేరు చేసే నియంత్రణ రేఖ నిత్య కురుక్షేత్రంలా ఉండేది. ఎవ్వరి ముందు తుపాకీ తూట పేల్చారు అనేది ఇరు దేశాలు ఒకరి వైపు ఒకరు దూషించుకునేవాళ్ళు. ఎవరిది తప్పు అనేది పక్కన పెడితే ప్రజలు నిత్య నరకం అనుభవించారు. ప్రశాంతంగా పడుకున్న రోజులు వేళ్లపై లెక్కించుకునే పరిస్థితి. గతంలోనే కాల్పుల విరమణ ఒప్పందాలు ఉన్నప్పటికీ దీన్ని పదే పదే తూట్లు పొడుస్తూ వచ్చింది దాయాది దేశం. 2021లోనే 594 సార్లు కాల్పుల విరమణ ఉల్లంఘనలు జరిగినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఆ ఏడాదిలోనే నలుగురు భారత జవాన్లు మరణించారు. ఆ సంవత్సరమే కాదు, కొన్నేళ్ల నుంచి జరుగుతున్న ఘర్షణలో జవాన్లు, పౌరులు మృతి చెందారు. వందల మంది గాయపడ్డారు. ఈ పరిస్థితిలో మార్పు తెచ్చేందుకే ఇరు దేశాల మధ్య మరో ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం 2022 నుంచి అమల్లోకి వచ్చింది. దీంతో కాల్పులు ఒక్కసారిగా తగ్గిపోయాయి. ఒప్పందం జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం 2 సార్లు మాత్రమే ఉల్లంఘన జరిగింది. ఇక్కడ దేశాల మధ్య రగులుతున్న అగ్రహజ్వాల తగ్గడమే కాకుండా ఎల్ఓసికి సమీపంలో ఉన్న గ్రామాల్లో కూడా శాంతి పవనాలు వీస్తున్నాయి. జనాల్లో కూడా మార్పు కూడా కనిపిస్తోంది. పర్యాటకం కూడా బాగా పెరిగిందని చెబుతున్నారు. వాళ్ళకి సౌకర్యాలు కల్పించడంలోనే కాదు, వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించడంలో స్థానికులు ఇప్పుడు స్వేచ్ఛగా ముందుకొస్తున్నారు. గతంలో కాల్పుల విరమణ ఉల్లంఘనలు జరిగినప్పుడు ఈ పరిస్థితి ఉండేదే కాదని అంటున్నారు. కొత్తగా ఇల్లు కట్టుకునే వారి సంఖ్య కూడా బాగా పెరిగింది అనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మార్పులను ప్రజలు గుర్తిస్తున్నారు. రోడ్లు మెరుగుపడ్డాయని, విద్యుత్ సరఫరా చాలా బెటర్ అయిందని చెబుతున్నారు. కెరాన్ ఉన్న కుప్వారాలో 2021-22లో 2217, 2023-24లో 3453 అభివృద్ధి ప్రాజెక్టులు ప్రారంభించారు.
ఇది వచ్చే ఏడాది 4061కి పెంచబోతున్నట్లు అధికారులు చెబుతున్నారు. అయితే కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తరచూ మంచు పడటంతో వేరే ప్రాంతాలకు వెళ్లే మార్గాలు దెబ్బతింటున్నాయని ప్రత్యామ్నాయాలు చూడాలి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఉద్యోగ కల్పనలో వాటా పెంచాలని అభ్యర్థిస్తున్నారు. కేవలం పర్యాటక, సైన్యం కల్పించే ఉద్యోగాలు తప్ప వేరే ఉపాధి మార్గాలు లేవు అని అంటున్నారు. వైద్యం, రేషన్తో పాటు గుర్తింపు కార్డులు ఇవ్వటంలో ఉన్న ఇబ్బందులు తొలగించాలి అని డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలు ఏర్పాటు చేసే అవకాశం కల్పిస్తే స్థానికులకి ఉపాధితో పాటు పిల్లలకి మెరుగైన విద్య లభిస్తుంది అని స్థానికులు ఆకాంక్షిస్తున్నారు. మెరుగైన ఫోన్ నెట్వర్క్ కూడా మెరుగుపరచాలి అని కోరుతున్నారు. ఇదే పరిస్థితులు మరికొన్నేళ్లు కొనసాగితే భారత్ పాకిస్తాన్ సరిహద్దు గ్రామాల నుంచి ప్రతి ఇంటిలో ఒక నాయకుడు, ఒక ఉన్నత ఉద్యోగి, వ్యాపారులు వస్తారని ప్రజలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.